నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన పెన్ ఫ్రెండ్ ధారావాహికం ముగింపును వినేసేద్దామండి. ఇంకేముంది, ఆ ఆర్తనాదం అప్పుడే పూజలు ముగించుకు వస్తున్న మీనాక్షి చెవిన పడటం, అంబా అన్న లేగదూడ అరుపు విన్న గోమాతల అయ్యో నా బిడ్డ అంటూ మీనాక్షి పరిగెత్తుకు రావటం, ఏం చేశావే నా బిడ్డని అంటూ రాధిక మీద విరుచుకు పడటం క్షణాల మీద జరిగిపోయింది. ఆ చుట్టుపక్కల ఇందాకటి గొడవ విన్నవాళ్ళు అర్చక స్వామి జరిగిందేమిటో చెప్పగా కొంత చల్లారింది. కానీ కొడుకుదే తప్పని ఒప్పుకోదే. ఏనాడు వాడికి అలవాటు లేదంటుంది, ఎవరు మచ్చపెట్టారు అంటుంది. పోన్లేవే పసిపిల్లాడు, తెలియకేదో చేసుంటాడు, ఊరుకోవే మీను, ఎందుకు రచ్చ చేసుకోవటం అని కోకిలాంబ. ఊరుకోవమ్మా, అయిందేదో అయిపోయిందిగా అంటూ రామశర్మ ఎంత నచ్చ చెప్పినా ఊరుకోదే. కొడుకు ఆ పని చేస్తున్నాడు, అమాయకుడిని చేసి అందరూ కక్ష కట్టి అబద్ధాలు చెప్పి తన కొడుకు మీద అభాండం వేస్తున్నారని ఆవిడ ఉక్రోషం. ఒకవేళ చేసినా ఎవరి ప్రోత్సాహం అందుకు కారణమని ఆవిడ దృఢ నమ్మకం. కొడుకుతో పాటు ఏడుపులకు దిగిపోయి నన్ను నా బిడ్డని చూసి ఎవరో కళ్ళలో నిప్పులు పోసేసుకుంటున్నారంటుంది, అసూయపడుతున్నారంటుంది. బిడ్డలంటే పడని వాళ్ళ దగ్గర వదిలి వెళ్ళటం తనదే తప్పంటుంది. ఎవరూ నేర్పకపోతే వాడు అలాంటి పని చెయ్యడంటుంది. సూటిగా ఎవరో చెప్పకపోయినా ఆవిడ అక్కసంతా రాధిక మీదే అని తెలుస్తూనే ఉంది. చివరికి మరదల తృప్తి కోసం కోకిలాంబ రాధిక మీద నోరు చేసుకోక తప్పలేదు. నిన్ను నమ్మి పిల్లల్ని నీ మీద వదిలినందుకు బాగా శాస్తి చేశావులే, దగ్గరే ఉన్నదానివి, నిన్ను కారణీయకుండా వాడు అలా చేశాడా? నువ్వేమి చెప్పందే ఆ పని చేస్తాడా? అసలు ఆ పిచ్చి సన్నాసికి అంత ఆలోచన వచ్చిందంటావా అంటూ మీనాక్షికి మద్దతిస్తున్నట్టుగా మందలిస్తే తప్ప ఆవిడగారు శాంతించలేదు. బాధపడటం కూడా మర్చిపోయినట్లు రాయిలా అలా చూస్తూ ఉండిపోయింది రాధిక. ఇలాంటి అవమానాలెన్నింటినో దిగమింగి మానసికంగా ఎంతో చితికిపోయి చివరికి అభిమానాన్ని, ఆహాన్ని, ఆత్మగౌరవాన్ని చంపుకుని ఇలా శిలలా ఉండగలగటం నేర్చుకుందామే. కానీ తల్లి విషయంలో మాత్రం ఇంకా ఆ రాయి చమరించడం మానుకోలేకపోతుంది. కోపం తన మీదే అయినా ఆ గాలి సెగ తల్లికి కూడా సొక్కకు మానదని తెలుసు. పాపం సరైన వనరు లేకపోయినా అట్లాగే తంటాలు పడి పిండి వంటతో సహా వంట పూర్తి చేసి వచ్చేటప్పటికి హాజరుగా ఆకు వేసి వడ్డిస్తే రుసరుసలాడుతూ వచ్చి అది బాగోలేదు, ఇది ఉడకలేదు అంటూ వంకలించుతూ భోంచేశారు. మీనాక్షి మరీను.
ఇలా చిన్నబుచ్చటం ఒక్కటే చాలేదు మీనాక్షికి. భోజనాలు అవ్వటం ఏమిటి, తిరుగు మొహం పట్టింది. ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండనంటూ. అప్పటికింకా మాణిక్యాంబ దేవుడి దర్శనానికే వెళ్ళలేదు. నోట్లో గంగ కూడా పోసుకోకుండా వీళ్ళ భోజనాలు అవ్వగానే వెళదామని కాచుకునుంది. మరి అప్పటి వరకు అసలు వెళ్తానని అంటానికే ఎవరూ సంధివ్వలేదయ్యా పాపం ఆవిడికి. ఏమో నాకు అదంతా తెలీదు. నా బిడ్డ మీద నింద మోపిన గడ్డ మీద నిలవబుద్ధి కావటం లేదు. మీరు రాకపోతే పోని, నేను పిల్లలు వెళ్ళిపోతాం అంది మీనాక్షి మొండితనంగా. దానిది సున్నితమైన తత్వం వర్రా, నాకు తెలుసుగా. దాని మనసు గాయపడింది, ఇంకది ఆగదు. ఇంకోసారి వచ్చినప్పుడు చూస్తుందిలే అక్కయ్య. మనం మాత్రం అన్నీ చూసామా? ఏం చేస్తాం, వెళ్ళిపోదాం పదండి. మీరు నొక్కరితేనే ఎలా పంపిస్తాము తేల్చేసింది కోకిలాంబ. ఈ మధ్య కోకిలాంబకు మరదలంటే ఎక్కడా ఆగటం లేదు. అప్పుడు చూసింది రాధిక పాలిపోయిన మొహంతో మౌనంగా సామాన్లు సర్దుతున్న తల్లి కళ్లల్లో మెరుపు. ఏనాడో కాంతిని పోగొట్టుకున్న ఆ కళ్ళది కాదా మెరుపు, అప్పుడే ఊరిన కన్నీటి కణానిది. అప్పుడు తన్నుకొచ్చింది రాధికకి కడుపులో నుంచి గుబులుగా దుఃఖం. అమ్మా అమ్మా, నిన్ను ఈ నరకం నుంచి బయటికి తీసుకురాలేని నా జన్మ ఎందుకమ్మా అంటూ నిస్సహాయ స్థితిలో ఆక్రోశిస్తోంది హృదయం. ఇప్పటికీ తలుచుకుంటే అంత బాధ కమ్ముకొచ్చేస్తుంది రాధికకి. నీళ్లు చిప్పిల్లిన కళ్లను కొంగుతో ఒత్తుకుంటున్న రాధికను దగ్గరకు తీసుకుని అనునయించాలని ఎంతగానో అనిపించింది కీర్తికి. కానీ కనిపించని హద్దేదో అడ్డుకున్నట్టయి ఆర్ద్రమైన దృక్కులతో ఆత్మీయతగా చూస్తూ ఉండిపోయాడంతే. తనకు తానే సంభాళించుకుంది రాధిక. నా లక్ష్యం ఒక్కటే కీర్తి, ఈ చదువు పూర్తి చేసి నా కాళ్ల మీద నేను నిలవగలగాలి. అమ్మని కారాగారం నుంచి విడుదల చేసి అప్పటినుంచైనా సుఖపెట్టాలి. నా ఈ కోరిక నెరవేరే వరకు నాకు శాంతి ఉండదు అంది. ఆమె అంతరంగం ఎంత అగ్గిపెట్టిన ఆవంలా కుమిలిపోతూ ఉందో గ్రహించగలిగిన కీర్తి హృదయం ద్రవీభూతమైంది. ఏదో ఆవేశం ఉప్పెనలా పొంగి వచ్చింది. కానీ ఏం చేయగలడు తన ఈ నెచ్చలి బాధ బాపటానికి? అవకాశం ఇస్తే ఆ కళ్ళ నీళ్లు తుడిచి నీ విచారం నేను చూడలేను రాధి అని ఓదార్చాలనుంది. ఎప్పటిదాకానా వద్దు, నీ లక్ష్య సాధనలో నన్ను పాలు పంచుకొని అని అడగాలనుంది. నీ కష్టం నాది, నీ సుఖము నాది, వాటిల్లో నాకు భాగమివ్వు అనాలనుంది. నువ్వు సరేనను, నా సర్వస్వం నీకు ఇచ్చేస్తాను అని ప్రాధేయపడాలనుంది. కానీ తను అనాథ, కులం గోత్రం లేని అనామకుడు. ఆమె సాంప్రదాయం కల ఇంటి ఆడపడుచు. ఆమెను అలా అడక్కలిగే అర్హత తనకుందా? అతనిలో తీవ్రమైన మథన చెలరేగింది. ఎంతో మానసిక సంఘర్షణ అనంతరం మర్నాడు దుర్గకొండ మీద తన మనసు విప్పాడు కీర్తి. అంతకు ముందే ఎత్తు ఎక్కవలసి వస్తే ఆమెకు చెయ్యి సాయం ఇచ్చాడు. అప్పటికింకా ఆమె చెయ్యి అతని చేతిలోనే ఉంది. రాధి పిలిచాడు.
రేపు రాత్రి ట్రైన్కే నేను వెళ్ళిపోయేది అన్నాడు. రాధిక మాట్లాడలేదు. ఒంట్లో ఏదో సన్నగా మెలిపెడుతున్న బాధ. రాధి, వెళ్లేలోగా నిన్నొక కోరిక కోరాలనుకుంటున్నాను. చెప్పండి. రాధి, ఈ చెయ్యి నా చేతిలో ఎప్పటికీ కలిపి ఉంచగలవా? మన ఈ అనుబంధాన్ని శాశ్వతం చేయగలవా? సంకోచపడుతూనే ఆశగా అడిగాడు కీర్తి. తను వింటున్నదేమిటి? క్షణంసేపు అయోమయంగా అతని మొహంలోకి చూసిన రాధిక మరు క్షణాన అర్థమై కలవరపడుతూ దృష్టి మరల్చుకుంది. అది చూసి కీర్తి మొహం వివర్ణమైంది. నాది అత్యాశాన్ని తెలుసును రాధి. ఊరు పేరు గాని నాది అని నా అనేవారు గాని లేని అనామకుణ్ణి. అన్నీ ఉన్న నిన్ను కోరుకోవటం సాహసమే, కానీ ఆశ చెడ్డది రాధి అన్నాడు. ఊరుకోండి, ఎందుకు మిమ్మల్ని మీరు అలా కించపరుచుకుంటారు? వారించింది రాధిక. ఆమె కంఠంలో పలికిన అభిమానానికి కీర్తి కళ్లల్లో తిరిగి వెలుగు ధైర్యము చోటు చేసుకున్నాయి. నాకు కులగోత్రాలు లేకపోవచ్చు, కానీ నన్ను అభిమానించిన వారికి ప్రాణమియ్యగల విశ్వాసం ఉంది. నన్ను తనవాడిగా భావించగల వారికి గుండెలో గుడి కట్టి అర్చించుకోవాలనే ప్రేమైక హృదయం ఉంది. రాధి, ఈ బండరాయి మనసులో పలికిన తొలి రాగానివి నువ్వు. అసలు ప్రేమంటే ఎరగని ఈ శిలకు ఆప్యాయతాత్మీయతలను చవి చూపించింది నువ్వు. ఆ రాగం నా జీవితం పొడవునా ఆలపించు. ఆ అనురాగాన్ని కలకాలం అనుభవించే అదృష్టాన్ని నాకు మిగుల్చు. రాధి, ఆర్షేయ పౌరుషయాలు లేనివాణ్ణి కానీ సహచరికి ఏ లోటు లేకుండా చూసుకోగల స్తోమత కలవాణ్ణి. నిన్ను నా కంటి పాపలా చూసుకుంటాను. మీ అమ్మగారి విషయంలో కూడా నువ్వు ఎటువంటి సంశయం పెట్టుకోవద్దు. రాధి, నన్ను కన్న స్త్రీని నేనెప్పుడూ అమ్మగా తలుచుకోలేదు. నా హృదయంలో నా తల్లికి ఇవ్వాల్సిన పవిత్ర స్థానం ఇప్పటికీ ఖాళీగానే ఉంది. ఆ స్థానంలో అనురాగమూర్తి అయిన నీ తల్లిని ప్రతిష్ఠించుకుంటాను. అమ్మ మనిద్దరికీ అమ్మే అనుకుందాం. నీ ఆశయం అభిలాష ఏమిటో నాకు తెలుసు. ఇక నుండి ఆ బాధ్యత మనిద్దరిది. కీర్తి చెప్పటం ఆపి రాధిక వంక చూశాడు. ఆమె తల వంచి వింటోంది. ఆమె మొహంలో తిరస్కృతి కానీ అంగీకృతి కానీ కనిపించడం లేదు. ఈ క్షణమే నీ నిర్ణయాన్ని తెలపక్కర్లేదు రాధి. నువ్వు బాగా ఆలోచించుకునే చెప్పు. ఇంకొక మాట, ఈ నిర్ణయంలో మొహమాటాలకు కానీ జాలి సానుభూతికి కానీ తావుండటాన్ని నేను భరించలేను సుమా. మనస్ఫూర్తిగా నిన్ను సుఖపెట్టాలని తలచే నా మనసు మీద, నిన్ను నిండారా ప్రేమిస్తున్న నా హృదయం మీద పూర్తి విశ్వాసం ఉంటేనే నా ప్రపోజల్ గురించి ఆలోచించు. చివరిగా తన చేతిలో అంతవరకు నలుగుతున్న ఆమె చేతిని ఒత్తి వదులుతూ, ఒక్క విషయం రాధి, నువ్వు కాదని చెప్పాలనుకుంటే అందుకు వెనుకాడతావేమో. నా అదృష్టం మీద నాకెప్పుడూ నమ్మకం లేదు. నా ఊహ భ్రమ కాదని పరమసత్యమని మరొకసారి రుజువవుతుంది అంతే. దానికి నేను తట్టుకోగలను. కానీ నీ స్నేహానికి మాత్రం నన్ను దూరం కానీకు రాధి. ఇదే నిన్ను నేను అర్థించేది అన్నాడు.
రాధిక ఇంటికి ఎలా చేరుకుందో, భోజనాలై పడక ఎలా ఎక్కిందో ఆమెకే తెలీదు. మనసులో తీవ్ర సంచలనం, ఎడతెగని ఆలోచనల పరంపర. అతని ప్రపోజల్ని అదృష్టంగా స్వీకరించాలా, అరిష్టమని త్రోసిపుచ్చాలా? కుల మతాలకు అధిక ప్రాముఖ్యం ఇచ్చే ఈ సమాజం అతనితో వివాహాన్ని సమ్మతిస్తుందా? ఊహు, తమని బహిష్కరించి తరిమి కొడుతుంది, అది నిజం. అవి నిలుపుకున్నా తమని ఈ సమాజం ఉద్ధరించేదేముంది? ఇంత నికృష్టులమై దీనంగా మౌనంగా బ్రతుకుతుంటే ఏమాత్రం కనికరించి ముందుకొచ్చి మార్చడానికి ప్రయత్నించింది? కులము స్థలము అంటే నీ తాహతుకు తగినవి అంటూ వచ్చిన సంబంధాలు ఏపాటివో తను చూసింది కదా. పోనీ ఇంకా ముందేదో తవి తలకెత్తుతుందన్న ఆశ ఉందా? ఊహు, తనకేమాత్రమూ లేదు. మరి ఎందుకు ఇక ఈ సమాజానికి భయపడాలి? కీర్తి అంత మంచి మనసున్నవాడు. కేవలం లేఖాపరిచయంతోనే మమకారం పెంచుకుని అంత దూరం నుంచి వెతుక్కుంటూ వచ్చి అతి సామాన్యురాలైన తన సాంగత్యాన్ని జీవితాంతము నిలుపుకోగోరుతున్న అతనిది ఎంత ఉన్నత హృదయం. అందచందాలు, చదువు సంస్కారాలు, లోటులేని ఆర్థిక స్థితిగతులు, కన్నెలు కలలుగనే రాజకుమారుడు కాదా అతడు? ప్రేమ భావం అపురూపం చేయబట్టి అతడు తననంత గాఢంగా కోరుతున్నాడు. కానీ నిజం ఆలోచిస్తే తను అతనికి ఎంత మాత్రమూ తగిన జోడీ కానే కాదు. అతడే అన్నట్టు అనాథ అన్న ఆ ఒక్క లోపం వంకన మూర్ఖంగా ఆలోచించకపోతే అది ఒక లోపము కాదు, అది అతని దోషము కాదు. చెయ్యని తప్పుకు దండన విధిస్తున్నట్టు అతన్ని తిరస్కరిస్తే ఈ జన్మలో అతనిలాంటి ఓ వరుణ్ణి, అందున నన్ను నన్నుగా ప్రేమిస్తున్న వ్యక్తిని పొందగలదా? కానీ తన నిర్ణయాన్ని తల్లి కూడా హర్షించదేమో. ఏమో ఏమిటి ముమ్మాటికి ఒప్పుకోదు. ఆవిడ ఊహలు తనకు తెలుసు. తన చదువు పూర్తయితే చిన్న ఉద్యోగం ఏదో దొరక్కపోదని, ఉద్యోగం అంటూ ఉంటే తనకు అపురూపమైన వరుడు దొరకటం ఒక సమస్య కాదని ఆవిడ విశ్వాసం. ఆ పిమ్మట తన పిల్లా పాపల్ని చూసుకుంటూ మా ఇద్దరి నీడన తనువు నిశ్చింతగా గడిపే కమ్మటి రోజుల కోసం ఈ కష్టాలు తాత్కాలికమైనవేనని మనసుకు ఊరట కలిగించుకుంటూ వేచి ఉన్నదావిడ. 4 రోజుల క్రితం కీర్తి వచ్చేదాకా తన అభిప్రాయాలు అవే. కానీ ఇప్పుడు కీర్తి వచ్చాడు. తమలో ఉన్న ఆలోచనలన్నీ చిందరవందర చేసేశాడు. నా బ్రతుకు నువ్వన్నాడు, నా లోకాన్ని తనతో నింపేశాడు. ఈ సంగతి అమ్మ అర్థం చేసుకోగలదా? ఆవిడ ఏముంటుందన్న సంగతి అటుంచి కీర్తితో వివాహం అంటే జీవితంతో పోరాడి పోరాడి అలసిపోయి ఇక సాదాసీదాగా గడిపేయాలని ఆశిస్తున్న ఈ వయసులో తిరిగి ఆవిడ్ని అసంతృప్తికి, మనోక్లేశానికి, ఘర్షణకు గురి చేయటమే అవుతుందేమో. అయిన వాళ్లతో వేలి నలుగురు నడిచే దారి కాకపోవటం మూలాన వేలెత్తి చూపించుకోవలసి రావటం, జీవితాన్ని మళ్ళీ ఛాలెంజ్గా తీసుకోవలసి రావటం, ఆవిడ కోరుకునే శాంతిని ఆవిడను సుఖపెట్టాలనుకున్న తనే దూరం చేయటమా? మనసు రెండిందాలా ఊగిసలాడుతుందేం.
అటు నీ బ్రతుకు బరువుని మీదకెత్తుకుని జీవితాంతం సంతోషంగా మోయగలనంటున్న అతని చేతిని వదిలిపెట్టకు అంటుంది. ఇటు కన్నతల్లిని క్షోభ పెడతావా అంటుంది. ఏం చెయ్యటం, ఎవరిని సలహా అడగటం? నెల తర్వాత అప్పటికి 3 రోజులైంది రామశర్మ దంపతులు మీనాక్షి కొడుకును దత్తత తీసుకుని. అది 11 గంటల సమయం. ముందు హాల్లో రామశర్మ, మీనాక్షి పెనిమిటి రంగనాథం పుస్తకాలు బిల్లులు ముందేసుకుని ఆ శుభకార్యానికైన జమా ఖర్చుల లెక్కలతో కింద మీద పడుతున్నారు. పడగదిలో కోకిలాంబ, మీనాక్షి వచ్చిన కానుకలు ఒకటొకటిగా తీసి వాటి విలువలు బేరీజు వేస్తున్నారు. మాణిక్యమ్మ యథాప్రకారం వంటగదిలో పనితో తల మునకలుగా ఉంది. గుమ్మం ముందు ట్యాక్సీ ఆగిన చప్పుడుకు తలపైకెత్తి చూసి ఉలిక్కి పడ్డాడు రామశర్మ. ముందు రాధిక, ఆ వెనుక మరో యువకుడు దిగుతున్నారు మెడలో దండలతో. ఆ వెనకే వసంత. ఆయన ఆశ్చర్యంలో నుంచి తేరుకునే లోపల వాళ్ళిద్దరూ మెట్లెక్కి వచ్చి రామశర్మ కాళ్ళు అంటుకుని లేచారు. చిన్నాన్న, ఈయన కీర్తి, 2 ఏళ్ల క్రితం పరిచయం అయ్యారు. మా మనసులు కలిశాయి. మేము మేము అని చెప్తున్న రాధిక మాటల మధ్యలోనే, ఇప్పుడే రిజిస్టర్ ఆఫీసులో మ్యారేజ్ చేసుకొస్తున్నారు అంకుల్, వాళ్ళని ఆశీర్వదించండి. రాధిక మాటల్ని వసంత పూర్తి చేసింది. ఒక్కసారిగా మెదడు మొద్దుబారిపోయినట్లయిపోయింది. అప్రయత్నంగానే ఒక అడుగు వెనక్కి వేసి కళ్ళు పెద్దవి చేసి, ఏమిటి పెళ్లి చేసుకుందా, మాకెవరికి తెలియకుండానా అంటూనే వదినా అని ఒక్క గావుకేక వేశాడు. ఆ అరుపుకి అదురుకుని ముందు పిల్లలు, ఆ వెనక కోకిలాంబ, మీనాక్షి వేస్తున్న తిరగమోత ఆ మట్టునే ఆపి ఆఖరికి మాణిక్యాంబ కంగారుగా పరిగెత్తుకొచ్చారు. చూసి నిశ్చేష్టులయ్యారు. మాట మాత్రం తెలియనీయకుండా అంతా మీ ఇష్ట ప్రకారం జరుపుకొచ్చి ఇప్పుడు మా ఆశీర్వాదాలు మాత్రం ఎందుకమ్మా అంటున్నాడు రామశర్మ కొంత బాధ నిష్ఠూరము ధ్వనిస్తూ. అయ్యో అయ్యో, నాలి ముచ్చుల కాలేజీకంటూ వెళ్ళి ఇదా చేసుకొచ్చిన నిర్వాకం, నలుగురిలోనూ ఎలా తలెత్తుకోవటం? కోకిలాంబ ఆక్రోశం. నేనెప్పుడో అనుకున్నాను సుమి, ఈ పిల్ల అసలే వయ్యారి, కాలేజీ అంటూ వీధి షికార్లు మప్పుతున్నారు, అలాంటి ముసలి మీద ఇంటి మీదకు తెస్తుందని. పీదపకాలము పీదప బుద్ధులును. మీనాక్షి సన్నాయి నొక్కులు. నోరప్పగించి చూస్తున్నాడు రంగనాథం. మీరాగండి కాసేపు, రామశర్మ కసిరాడు. నీ స్వస్థలం ఏది బాబు, ఎవరబ్బాయి నువ్వు? కీర్తి కేసి చూస్తూ అడిగాడు గంభీరంగా. అప్పటికే కళ తప్పింది కీర్తి మొహం. పుట్టింది ఎక్కడో కానీ పెరిగింది అనాథాశ్రమంలో బాబుగారు. నా తల్లి తండ్రి కూడా ఆ భగవంతుడే, అతడు తప్ప మరే బంధువర్గము లేనివాణ్ణి. మీ అమ్మాయిని వివాహం ఆడటంతో ఆ లోటు తీరిందని సంతోషిస్తున్నాను. మీకు ముందు తెలియపరచకపోవటం అది పొరపాటే బాబుగారు. చిన్నవారి తప్పుల్ని పెద్దలు మీరు కాక ఎవరు క్షమిస్తారు? సహృదయంతో మమ్మల్ని దీవించి మీలో చేర్చుకోమని ప్రార్థిస్తున్నాను, చేతులెత్తి జోడిస్తూ అన్నాడు కీర్తి వినయంగా.
ఏమిటి, కులగోత్రాలు కూడా లేని వాణ్ణి ముడెట్టుకున్నావా? వంశాన్ని భ్రష్టు పట్టించావు కదే జష్ట. సిగ్గు విడిచి తగుదునమ్మా అంటూ వాణ్ణి వెంటేసుకుని మరీ వచ్చావా? కదులు ముందు, నా గుమ్మం దిగి మాట్లాడు. కోకిలాంబ శివాలేస్తూ రెచ్చిపోయింది. అంత తగని పని ఏం చేశాను పిన్ని? రాధిక సౌమ్యంగానే నచ్చజెప్పబోయింది. అమ్మో అమ్మో, గుండెలు తీసిన బంటు. అటు ఏడు తరాలు పితృదేవతల్ని అధోగతి పాలు చేసి, ఇటు బతుకున్న బంధువుల్ని అవమానం పాలు చేసి నంగనాచిలా ఏం చేశాను అంటోంది. మేమెరగమమ్మా ఇంత తెంపరతనాలు. మీనాక్షి చేతులు తిప్పుతోంది. ఈ హడావుడికి చుట్టుపక్కల వాళ్ళు తొంగి చూస్తున్నారు. రోడ్డును పోయే నలుగురు కూడుకుంటున్నారు. చూడు నాయనా, అది మైనారిటీ తీరిన పిల్ల. దానికిష్టమై మా ఇష్టాయిష్టాలతో పని లేకుండా నిన్ను చేసుకుంది. మరిక మా సంబంధ బాంధవ్యాలతో మటుకు మీకు నిమిత్తం ఏమిటి? ఏదో ఇప్పటి వరకు నియమ నిష్టలతో పరువు మర్యాద నిలుపుకుని బతుకుతున్న వాళ్ళం. మమ్మల్ని బజారుకి ఏడవటానికి కాకపోతే ఎంతసేపు ప్రదర్శన? దాన్ని తీసుకుని వెంటనే దయచేస్తే సంతోషిస్తాను అన్నాడు రామశర్మ తాను చేతులు జోడిస్తూ విసుగ్గా. అరికాళ్ల మంట నషాళని కంటింది వసంతకి. పదవే, ఇంకా ఏం దేవిరిస్తావు? ఏం వాళ్ళ కటాక్షం లేకపోతే బ్రతకలేరా మీరు అంటూ రాధిక భుజం పట్టుకుని లాగింది. వసంత చేతిని మృదువుగా విడిపించుకుంటూ, నేను నిలబడింది వీరి దయాధర్మం కోసం కాదు వసు, మా అమ్మ కోసం అంటూ రాధిక తల్లివైపు అడుగులు వేసి దగ్గరగా వెళ్తూ అమ్మా అంది. మాణిక్యాంబ అప్పుడున్న స్థితి వర్ణనకు అతీతం. జరుగుతున్నదేమిటో ఆమె బుద్ధికి తెలుస్తుందో లేదో, అందరూ అంటున్న మాటలు చెవులకు ఎక్కుతున్నాయో లేదో తెలీదు. స్థాణువులా నిలబడి తల దిమ్మెక్కిన దానిలా వెర్రిగా చూస్తోంది. అమ్మా, వీళ్ళ మూర్ఖపు నియమనిష్టలు, దురాచార వ్యవహారాలు, చెడు సాంప్రదాయాలు వీళ్ళ దగ్గరే ఉండని అమ్మా. నువ్వు ఇలా వచ్చాయమ్మా. నా భర్త దగ్గర వీళ్ళ దగ్గర లేని పక్క మనిషిని ప్రేమించగలిగే అమృత హృదయం ఉన్నదమ్మా. కుత్సిత స్వార్థాలకి, కులమతాల మౌఢ్యానికి అతీతమైన భగవంతుడి లక్షణమమ్మా అది. ఆయనది దేవుడి కులమమ్మా, ఆ దేవుడి మతమమ్మా. ఆయన చల్లని నీడలో ఇకనైనా సుఖపడదాం పదమ్మా. తల్లి చేయి పట్టుకుని గుంజుతూ ఆవేశం ముంచెత్తుతూ ఉండగా అంది రాధిక. ఆ వెళ్ళు వెళ్ళు, 4 రోజులు మోజు తీర్చుకుని వాడు దాన్ని వీధిలోకి గెంటితే ఆ తెలియని ఊళ్ళో ముష్టెత్తుకోవటానికి ఒకరికొకరు తోడుంటారు అంది కోకిలాంబ. ఆవిడకి ఎందుకు అంతటి కక్ష? నువ్వు ఉండవమ్మా, ఇంత ఆందోళనలో మంచి దారేదో చెడ్డ దారేదో ఆవిడకేం తోచుబాటవుతుంది? ఇలాంటి సమయంలోనే ఎవరికైనా ఆప్తుల సలహా కావాలి మరి అంటూ, మాణిక్యాంబోదిన నా మాట విను, కులం చెడిన పిల్లతో వెళ్ళి ఇహము పరము చెడగొట్టుకోకు. ఇవాళ నా కూతురు అంటూ వెళ్ళావంటే రేపు ఊపిరాగాక ఆ దిక్కుమాలిన వాడి చేత్తో తల కొరివి పెట్టించుకోక తప్పదు కదా. ఇక నీకు పుట్టగతులుండవు. నేను చెప్పేది విని ఇక్కడే ఉండు. నీకేమిటమ్మా, నిక్షేపంలా నీ మరిది ఉన్నాడు, నీ తనువు వెళ్ళమారదీస్తాడు, పవిత్రంగా పిండోదకాలు వదిలి ఉత్తమ గతులు కల్పిస్తాడు. మీనాక్షమ్మ హితవు చెప్తోంది మాణిక్యాంబ మరో చేయి పట్టుకుని.
అసలు ఆవిడ ఆలోచనలు వేరే. ఇంట్లో ఇద్దరు జీతం భత్యం లేని నౌకర్లు ఉన్నారు కదా అని పెంపకం ఇచ్చిన కొడుకుతో పాటు ఇంకో ఇద్దరు పిల్లల్ని కూడా ఇక్కడ స్కూల్లో చేర్చింది. కోకిలాంబ ఒళ్ళు బరువు సంగతి తనకు తెలియందా? ఇప్పుడు కానీ వీళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారంటే దత్తత తీసుకున్న పిల్లవాడిని కాక మిగతా పిల్లల్ని కూడా ఇక్కడ చేర్చినందుకు ఇక తన జీవితాంతం ఇక్కడ చాకరీ చేయడమే సరిపోతుంది అనుకుంది మీనాక్షి. డబ్బు వ్యవహారంలోనూ పని వ్యవహారంలోనూ కోకిలాంబకు ఎలాంటి మొహమాటాలు ఉండవన్నది మీనాక్షికి బాగా తెలుసు. నిరోమయంగా చూస్తూ నిల్చున్న తల్లి దగ్గరకు వెళ్ళింది రాధిక. తల్లి చేతి మీద చేయి వేస్తూ అమ్మా అని పిలిచింది కాస్త భయంతో. అప్పుడే కదలికొచ్చినట్లు కూతురి మొహంలోకి చూసింది మాణిక్యాంబ. అమ్మా, నా మీద నీకు నమ్మకం ఉంది కాదు? నేను ఏ పని చేసినా బాగా ఆలోచించి చేస్తానని నమ్ముతావు కాదు? మనిద్దరి గురించి బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నానమ్మా. కీర్తి చాలా మంచివాడు, నిన్ను కన్న తల్లిలాగా చూసుకుంటాడు. నా ఈ నిర్ణయం వల్ల మనం ఇద్దరం ఈ కష్టాల నుంచి బయటపడతామనే ఆలోచనతోనే ఈ పెళ్లి చేసుకున్నాను. అంతేగాని నీకు చెప్పకుండా మీ అంగీకారం లేకుండా చేసుకునే ఆలోచన నాకు నిజంగా లేదమ్మా. మీకు చెప్తే ఇంట్లో వాళ్ళు నన్ను బయట కాలు కూడా పెట్టనివ్వరు. జీవితంలో అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుందని నువ్వే చెప్పావు. అలాంటి అదృష్టం కీర్తి రూపంలో వచ్చింది. అది అందుకోవాలనే ఆతృతతో నీకు చెప్పకుండా ఇలా చేశానమ్మా. అమ్మా, నన్ను మన్నించవు? మనం వెళ్ళిపోదామమ్మా, రామ్మా. రాధిక తల్లితో చెప్తూనే ఉంది. పక్క నుంచి కోకిలాంబ పెద్ద గొంతుకుతో, అవునే, నువ్వు చేసిన ముదనష్ట పనికి మీ అమ్మ నిన్ను అక్షింతలు వేసి దీవిస్తుందనుకుంటున్నావా? ఇలా తలకు మాసిన వాడిని ఒకడిని కట్టుకుని ఇంటికొస్తే మేమందరం హారతులిచ్చి లోపలికి రానిస్తామనుకుంటున్నావా? మా వంశం భ్రష్టు పట్టించింది చాలు, ఇక బయటికి నడు. మీ అమ్మ ఎక్కడికి రాదు. ఎవడు తప్పించుకున్నా మేం తప్పించుకోలేముగా మా నెత్తి మీదకి ఎక్కిన బాధ్యతలు. నువ్వంటే గాడి తెప్పావు, ఇక మీ అమ్మ బాధ్యత మాదేగా. ఇక తమరు దయచేయండి వెటకారంగా అంది. కోకిలాంబ ఇంత మాట్లాడుతున్నా తల్లి ఏమీ మాట్లాడకపోయేసరికి దెబ్బతిన్నట్లు చూసింది రాధిక. అసలు వదినా, మీరు కాబట్టి ఇంకా మాటలతో చెప్తున్నారు, నేనైతే చీపురు కట్టతో సత్కరించేదాన్ని రాగం తీసింది మీనాక్షి. ఇది చేసిన బుద్ధి తక్కువ పనికి వదినేం చేస్తుంది, మీరు ఊరుకోండి రామశర్మ వారింపుగా చూశాడు. అంతేలే, దారే పోయే తద్దినాన్ని తగుదునమ్మా అని నెత్తిని తెచ్చిపెట్టుకున్నాము. ఇప్పుడు దించుకోవాలంటే మాత్రం దిగుతుందా ఏమిటి? నువ్వు ఇంట్లోకి నడు మాణిక్యం, ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. కూతురు చచ్చిందనుకుని తలారా స్నానం చెయ్యి, పద, ఇంట్లో బోలెడు పనులున్నాయి విసురుగా అంది కోకిలాంబ.
ఇంట్లోకి నడుస్తున్న తల్లి వంక దెబ్బతిన్నట్టుగా చూసింది రాధిక. కీర్తి రాధిక దగ్గరకు వచ్చి అనునయిస్తున్నట్టుగా భుజం మీద చేయి వేశాడు. మాణిక్యాంబ లోపలికి వెళ్ళటం చూసి, ఇంకా పదవే, ఇంతకంటే సత్కారాలు ఏం దొరుకుతాయి అంది మెల్లగా రాధికతో వసంత. రాధిక కళ్ళ నుంచి నీరు ధారాపాతంగా కారుతోంది. తల్లి ముందు కోపం చూపించినా తనను విడిచిపెట్టదని ఒక నమ్మకం ఉండేది. కానీ అది ఇప్పుడు ఒమ్మైంది. వసంత చేయి పట్టుకుని నెమ్మదిగా వెనుతిరిగింది. 2 అడుగులు వేసేసరికి, అమ్మా రాధి, నేను రాకుండానే వెళ్ళిపోతావేంటమ్మా అన్న తల్లి మాటలకు వెనుతిరిగి చూసింది. తండ్రి ఫోటో పట్టుకుని బయటకు వస్తూ కనిపించింది మాణిక్యాంబ. ఆమె రామశర్మ దగ్గరికి వెళ్ళింది. శర్మ, నన్ను పిల్లని ఇన్ని రోజులు కడుపులో పెట్టుకుని చూసుకున్నందుకు చాలా సంతోషమయ్యా. ఇంకా ఎన్నాళ్ళు మీకు బరువుగా ఉండగలము? నెత్తి మీద పెట్టుకున్న బాధ్యతను ఇకనైనా దింపుకోవాలి కదా. వస్తానయ్యా, కూతురు అల్లుడితో పాటు వెళ్తున్నాను. మమ్మల్ని చూడటానికి నువ్వెలాగూ రాలేవు. అప్పుడప్పుడు మీ క్షేమ సమాచారాలు ఒక ఉత్తరం ముక్క రాస్తూ ఉండు. అమ్మా కోకిలమ్మ, కష్టమో నిష్ఠూరమో ఎన్నాళ్ళు నీ ఇంట్లో మమ్మల్ని ఉండనిచ్చావు. ఇక సెలవు తీసుకుంటాం తల్లి అంటూ అందరికీ ఓ దండం పెట్టి కూతురు వైపు నడిచింది. రాధిక కీర్తి మొహాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. సంతోషంగా కీర్తి అత్తగారి చేతిలోని ఫోటో అందుకున్నాడు. రాధిక తల్లి చేతిని తన చేతిలోకి తీసుకుంది. అందరూ కలిసి బయటకు నడిచారు. స్నేహితురాలి జీవితం గాడిలో పడినందుకు సంతోషంతో నేల మీద నడవలేకపోతోంది వసంత. కీర్తికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిందన్న విషయం 4 రోజుల ముందే తెలిసింది. అక్కడ ఇల్లు అద్దెకు తీసుకోవటం అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. 2 రోజులు వసంత వాళ్ళ ఇంట్లో ఉన్నాక ఆ తర్వాత కనకదుర్గ దర్శనం అయ్యాక వైజాగ్ వెళ్ళాలని ముందే నిశ్చయించుకున్నారు. ఇప్పుడు ముందు తమ ఇంటికి వెళ్ళాలా లేక గుడికి తీసుకువెళ్ళాలా అన్న ఆలోచనలో ఉంది వసంత. ఆ వీధిలో ఎవరింట్లోనో పూజ అయింది కాబోలు. గంట గణగణ మోగుతోంది మధురధ్వనంలా. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.